స్వాతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త, అణగారిన వర్గాల కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన మహనీయుడు సర్దార్ గౌతు లచ్చన్న అని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్ షణ్మోహన్ జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ అధికారులతో కలిసి కాకినాడ తన క్యాంపు కార్యాలయంలో సర్దార్ గౌతు లచ్చన్న నూట పదహారవ జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ మాట్లాడుతూ వెనుకబడిన వర్గాల అభ్యున్నతి, రైతుల సంక్షేమం, కార్మికుల హక్కుల కోసం గౌతు లచ్చన్న వీరోచిత పోరాటం చేశారన్నారు. స్వాతంత్ర ఉద్యమ పోరాటంలో చురుకుగా పాల్గొని శ్రీకాకుళం, విజయనగరం, ఇతర ప్రాంతాల ప్రజలను చైతన్యవంతులను చేయడంలో ప్రధాన పాత్ర పోషించారని గుర్తు చేశారు. వెనుకబడిన వర్గాల ప్రజలను చదువుకునేలా ప్రోత్సహించేందుకు హాస్టళ్లు, పాఠశాలలు ఏర్పాటు చేశారని ఆయన తెలిపారు. భావితరాలకు సర్దార్ గౌతు లచ్చన్న జీవితాన్ని ఆదర్శంగా నిలుస్తుందని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ తెలిపారు.
Sir ఒక photo sir. Thank you sir.
జిల్లాలో ఉన్నారు సార్ కళ్ళు గీత
మీరు ఎదరికండి
గవరానా గవరానా
ఎవడ
చేసి మీరు వదిలేండి సార్.
అదేలేండి, అప్పుడు మనకి ఆ, నాకు ఐడియా ఉందండి ఆల్కహాల్ దాంట్లో ఇష్యూ.
సార్ ఈ సంవత్సరం నుంచే స్టార్ట్ చేశారు సార్ ఇది.
ఆయన.